ఇంకొక ఇన్స్పిరేషనల్ స్టోరీ. ప్రతిరోజు టాటా మోటార్స్లో పనిచేసే పెద్ద పెద్ద అధికారులందరూ కలిసి మధ్యాహ్న సమయంలో భోజనాలు చేస్తూ కంపెనీ విషయాలే కాకుండా అనేక ఇతర రాజకీయ వ్యవహారాలు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ కొన్ని రోజుల నుంచి సుమంత్ మోలగోకర్ అనే ఆయన వీళ్లతో కలవకుండా తన కారు తీసుకుని బయట భోజనం చేయటానికి వెళ్ళటం చూసి ఆ అధికారులు అతన్ని, ఈయన డీలర్లు ఎవరో పెద్ద ఖరీదైన హోటల్లో ఇచ్చే పార్టీలు మరిగాడు అని అపవాదు వేయటం ప్రారంభించారు. ఒకరోజు కొందరు అధికారులు ఆయనను రహస్యంగా వెంబడించి అసలు విషయం తెలుసుకుని ఆశ్చర్యపోయారు. ఆయన కారులో వెళ్ళి రోడ్డు వెంబడి డాబా దగ్గర కారు ఆపేసి అక్కడ భోజనం చేస్తున్నాడు. అలా భోజనం చేస్తూ టాటా మోటార్స్ వారు తయారు చేసే ట్రక్కులు వాడే డ్రైవర్లతో సంభాషణ చేస్తూ, వాహనాల్లోని బాగోగుల గురించి వారితో చర్చిస్తూ, ఆ విషయాలు తన నోట్బుక్లో రాసుకుంటూ టాటా వాహనాల ఉత్పత్తి నాణ్యతను పెంచే దిశగా ఎంతో విషయ సేకరణ జరిపాడు. అలా ఆ డ్రైవర్లు చెప్పిన విషయాల్లో టాటా వాహనాల నాణ్యతను పెంచి వాటిని ప్రపంచంలోనే ఉన్నతికి తీసుకొచ్చాడు శ్రీ సుమంత్ మోలగోంకర్. ఆయన చేసిన సేవకు టాటా మోటార్స్ ఆయన పేరున టాటా సుమో వాహనానికి ఆయన పేరు పెట్టారు. సు అంటే సుమంత్, మో అంటే మోలగోంకర్. ప్రపంచంలో ఉద్యోగికి ఒక కంపెనీ ఇచ్చిన అత్యున్నత గౌరవం ఇది. ఇలాంటి మహనీయులను కన్న భారతమాత పునీతమైంది. శ్రీ సుమంత్ మోలగోంకర్కి మనం కూడా నివాళులర్పిద్దాం. Thank you.